ఉన్నాడు. ఏంటో తెలుసా? నువ్వు నాతో ఒక ఒడంబడిక చేసుకున్నావు నాయన. నీ ఆత్మ సంబంధమైనటువంటి ఒడంబడిక ఒక స్థలంలో చేసుకుని అక్కడి నుంచి దారి తప్పొచ్చి ఇక్కడ ఆశీర్వాదం కోరుకుంటున్నావే. నీ పునాది ఎక్కడా? నీ ఆత్మీయ స్థితి ఎక్కడా? నువ్వు ఒడంబడిక చేసుకున్నది ఎక్కడా? నీ ఆత్మీయ సంఘం ఎక్కడా? నీ సంఘ కాపరెక్కడా? చేసుకున్న ఒడంబడిక నెరవేర్చవలసింది ఎక్కడ? అది మొత్తం వదిలిపెట్టి గాలికి పడి తిరుగుతున్నావే నువ్వేడా? దానిని నెరవేర్చకుండా ఎవరి మీదో నువ్వు నిందారోపణ చేసి నాకేం సంబంధం లేదు చేతులు దులుపుకుందాం అనుకుంటున్నావేమో. మనం ఏదైనా వేరే చోట చేయాలనుకోండి, మీకు ఉదాహరణకి ఈ విషయాలు కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈ కూడా నేను చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెబుతున్నా నేను. మన చర్చి చేసుకోవాలంటే బోల్డ్ అన్ని అవసరాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి చెప్పండి? చర్చికి చేయాలంటే స్థానిక సంఘ విషయంలో దేవుడు ఇంకెంత భద్రత కలిగి ఉంటాడు, దేవుడు ఎంత భద్రంగా సేవకుణ్ణి చూస్తాడు, స్థానిక సంఘ అవసరతలను బట్టి నీ బాధ్యత ఎంత ఉందో దేవుడు ఎంతగా గమనిస్తాడో ఆలోచన చేయి. మనం అడిగేటప్పుడు అడుగుతాంగా, ప్రభువా నాకెందుకు చేయవిది, నాకెందుకు అవ్వట్లేదని అడుగుతున్నాం కదా. దేవుడు కూడా అంతే ఖచ్చితంగా ప్రశ్నిస్తాడు. యాకోబు పరిస్థితి అదే. నా కొడుకుల పరిస్థితి ఏంటి అంటే దానికంటే ముందు నువ్వు చేసింది ఏంటి? ఎక్కడో ఉన్న బేతేలులో చేసుకున్న వాగ్దానమును నువ్వు స్థిరపరచకుండా ఆ స్థానికంగా నువ్వు ఎక్కడ పునాది వేసావో అక్కడ నెరవేర్చవలసిన వాగ్దానం నెరవేర్చకుండా అక్కడి నుంచి ముందుకెళ్ళటానికి కష్టమే అని అన్నాడు ఆయన. ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కడికి వచ్చారు మళ్ళీ తిరిగి? రే మొత్తం ప్యాక్ చేయండి, మనం ఎక్కడికి వెళ్ళాలి? వెనక్కి తిరిగి వెళ్ళి బేతేలునకు మనము ప్రయాణము చెయ్యాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. బేతేలులో ఆశీర్వాదం ఉంది. బేతేలులో పునాది వేయబడవలసిన బలిపీఠపు పని మిగిలిపోయింది. బేతేలులో దేవుని స్వరం ఉంది. బేతేలులో దేవుని సన్నిధి, ఆయన వెలుగు ప్రకాశిస్తా ఉంది. అక్కడే నేను దీవించబడింది. మరలా నష్టపోయిన నేను ముందుకెళ్తే మరింకా నష్టపోతాను. ఎందుకో తెలుసా? నా దేవుడు అన్నాడు, తిరిగి.